లెక్క పెట్టి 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 కోరుకోయి 101
ఇవాళ రేపంటావా, ఎల్లుండా, అవతలెల్లుండా, ఇక అన్నాడు నా మొగడు. లెక్క పెట్టి లెక్క పెట్టి లెక్క పెట్టి లెక్క పెట్టి 101.
101. నువ్వు
రాము.
ఓరి అయ్యల బామారో దయ్యల బామారా, ఓరి దయగల బామారో శివగల బామారా, నా బామరాయ చంద్రమతి చంద్రమతి, నా దేవిరాయ చంద్రమతి చంద్రమతి,
బామారా సుమగల బామారా చంద్రమతి
బామా నీ కళ్ళ ఎక్కువనే ఓ బామా, బామా నాకెవరున్నారమ్మా ఓ బామా, మనకు రాజ్యము ఉండదమ్మా ఓ బామా, ఈ దేశము ఉండదమ్మా ఓ బామా. ఇంటివే కులంగి కుల సఖ్యం మగవా నా భార్య చంద్రమతి దేవి, మనకు రాజ్యం ఉన్నది బామ, మనకు దేశం ఉన్నది బామ, మనకు పల్లెలు పట్టాలు ఎంతో ఎండి బంగారం మన ఇంటి లోపల ఉన్నది దేవి. ఇయ్యల్ల రారాజు భార్య వై ఉండి దేవి, నాదా నాకు ఒక కోరిక అన్నవు, నాదా ఒకే వరం కావాలన్నావు చంద్రమతి, ఒకే కోరిక అన్నవు బామ, ఒక్కటకు లెక్క దొరకలేదు బామ. అమ్మ రాజ్యం కావాలనా దేశం కావాలనా,
దేశము కావాలనా,
రాజ్యం కావాలనా దేశం కావాలనా,
దేశము కావాలనా,
బామ నీకేమి కావాలి చంద్రమతి, బామ నా తోడు చెప్పవమ్మా చంద్రమతి.
చంద్రమతి
దేవి చంద్రమతి దేవి, పట్టు వస్త్రములు మన ఇంటి లోపల ఉన్నాయి. అవి అటువంటి ఒక తక్కల్ల కవల బంగారం మన ఇంటి లోపల చంద్రమతి. కుమరవెల్లి గుట్టల్ల కోడలాది మంద ఉన్నది, ఐలవాని గట్టల్ల హావుల మంద మనకున్నది. ఇట్లా భాగ్యం మనకున్నది, అట్లా సంపద మనకున్నది చంద్రవతి. ఒక కోరిక నాకు లెక్క దొరకలేదు బామ, కోరిన వరము కొంగుల పెడతాను.
తాను
అయ్యల బామారా నా దైవమారా. చంద్రవతి ఒకటి కాదమ్మా, ఈ 101 వరం కోరుకు. అవసరం అనుకుంటే ఈ కుమ్మరి పెళ్లి ఏమి లేకుండా అమ్మి పెడతా, కోరుకోలేదంటే కదిస్తా.
ఈ కొమ్మరిపల్లి గ్రామాన్ని మీ తాత వందించడా, మీ ముత్తాత వందించడా, మీ అన్నదమ్ములు ఇట్లా వందించాను అనుకుంటున్నావా?
పొద్దుగాల 3:30 నుంచి 4 గంటల దాకా మనకే పట్ట కొనేటోళ్ళు ఉంటే ఇప్పుడే అమ్ముతా, ఎవరు ముందుకు అత్తలేరు. పొద్దుగాల ఎవరు నచ్చితే అమ్ముతా చూస్తున్నా. కోరుకో
అగ ఎవడు ఎవరారా రాజా దేవరాజు చంద్రసేన మహారాజు వచ్చి వినవేవో బామా కులంగని కుల సంఖ్య బామా మగవ నా భార్య చంద్రవాది దేవి.
చంద్రమతి.